హాయ్ అండి, welcome to our channel. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీని అయితే చేసుకుందామండి. ఇవాళ నేను ఈజీగా బనానాలతో స్వీట్ని ఏ విధంగా చేసుకోవాలైతే చూపించేస్తాను. ఇంకెందుకండి ఆలస్యం, ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాం పదండి. ఈ విధంగా ఒక మిక్సీ జార్ని అయితే తీసుకొని దాంట్లోనికి ఒక రెండు బనానాలను అయితే ఈ విధంగా కట్ చేసి అయితే వేసుకున్నాను. ఇప్పుడు దాంట్లోనికే ఒక్క పావు కప్పు పాలనైతే వేసుకుందాము. దీన్ని మనం చక్కగా అయితే మిక్సీకి ఈ విధంగా పట్టేసుకుందాం. చూసారు కదండి, దీని అంతటిని కూడా మిక్సీ పట్టి ఇట్లా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కప్పు బెల్లంనైతే నేను తీసుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని ఏదైనా ఒక బౌల్ పెట్టేసుకుని దాంట్లోనికి కప్పు బెల్లం వేసుకుని ఒక్క పావు కప్పు వరకు వాటర్ వేసుకుని మనం బెల్లాన్ని కరిగించుకుందాము. ఎలాంటి పాకం రావాల్సిన అవసరం అయితే లేదండి. ఇలా కరిగించేసుకొని మనం దీన్ని పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే స్టవ్ పైనకి వేరే ఒక బాండిని పెట్టేసేసుకొని దాంట్లోనికి ఒక రెండు స్పూన్ల నెయ్యినైతే ఈ విధంగా వేసుకుందాం. నెయ్యిని వేసుకున్న తర్వాత నెయ్యి కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోనికి బాదంలను అయితే నేను ఈ విధంగా కట్ చేసి అయితే వేస్తున్నాను. కాజు ఉంటే కాజు కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని మనం కొద్దిగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కాబట్టి వీటిని మనం వేరే ఏదైనా ఒక గిన్నెలోనికి అయితే ఈ విధంగా తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే నెయ్యిలోనికి ఇందాక మనం మిక్సీకేసి పక్కన పెట్టుకున్నాం కదండి బనానా అట్లాగే పాలు, దీన్ని అంతటిని కూడా మనం ఈ బాండిలోనికి అయితే ఈ విధంగా వేసుకుందాము. మనం మంటని సిమ్లో ఉంచుకొని దీని అంతటిని కూడా చక్కగా అయితే కలుపుకోవాలి. కలపడం అనేది మనం ఎక్కడ ఆపకుండా చక్కగా కలుపుకోవాలి, లేదంటే మనకి మనకు ఉండలు కట్టేస్తుంది. చూసారు కదా, ఇదంతా చక్కగా ఫ్రై అయిపోయి బాండి నుంచి అయితే సపరేట్ అయింది. ఇప్పుడు దీంట్లోనికి ఇందాక మనం కరిగించి పక్కన పెట్టుకున్న ఈ బెల్లం సిరప్ని వేస్తూ మొత్తం అంతా కూడా బెల్లము అట్లాగే బనానా పేస్ట్ ఇదంతా కూడా చక్కగా కలిసిపోయే విధంగా అయితే ఈ విధంగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇదంతా కూడా మొత్తం అంతా కలిసిపోయి బాండి నుండి అయితే మనకి ఇది సపరేట్ అవుతుంది. ఇప్పుడు దీంట్లోనికి నేను కొద్దిగా అంటే కొద్దిగా ఫుడ్ కలర్ని అయితే వాటర్లో వేసుకొని కరిగించుకొని ఈ విధంగా అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా వేసేసుకొని ఇదంతా కూడా ఈ దానికి పట్టే విధంగా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక్క ఫైవ్ మినిట్స్ అట్లా మనం సిమ్లో ఉంచుకొని ఇదంతా కూడా దీనికి పట్టే విధంగా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే మనకి స్వీట్ అయితే రెడీ అయిపోయినట్లేనండి. చూసారు కదా, ఇది బాండీ నుంచి అంతా కూడా మనకి ఈ విధంగా గట్టిపడి ఇట్లా దగ్గర పడింది. ఇప్పుడు దీంట్లోనికి ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న బాదంలను అయితే దీంట్లోనికి వేసుకొని మరొకసారి ఈ విధంగా అయితే కలిపేసుకుందాము. ఈ ప్రాసెస్ అంతా కూడా మనము సిమ్లో ఉంచుకొని స్టవ్ని మనం చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి ఇదంతా కూడా మనకు అడుగంటుతుంది. అట్లాగే ఇదంతా సరిగ్గా కుక్ అవ్వదు కాబట్టి సిమ్లో ఉంచుకొని దీన్ని కలుపుతూ ఉన్నామనుకోండి ఇది చక్కగా అయితే ఫ్రై అవుతుంది.
ఈ స్వీట్ని మీరు కూడా ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేసి చూడండి. ఒక ఫైవ్ మినిట్స్లో అయితే మనకు రెడీ అయిపోతుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇప్పుడైతే మనమైతే స్టవ్ అయితే కట్టేసుకుందామండి. మనకి ఇదంతా కూడా రెడీ అయిపోయింది కాబట్టి స్టవ్ కట్టేసి దీన్ని పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఏదైనా ఒక బౌల్కి మనము కొద్దిగా నెయ్యినైతే ఈ విధంగా అప్లై చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు దీంట్లోనికే ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్ని అయితే దీంట్లోనికైతే వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోనికి అంతటిని కూడా ఇట్లా వేసేసుకొని దీనంతా కూడా సమానంగా అయితే దీంట్లో మనం సెట్ చేసేసుకోవాలి. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా అయితే ఉంటుంది, అట్లాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏ విధంగా వచ్చింది అనేది అయితే నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూసారు కదా, ఇట్లా మనం రెడీ చేసుకునే ఈ స్వీట్ని అయితే అంతా కూడా బౌల్లోనికి వేసుకొని ఇట్లా మొత్తం అంతా కూడా మనం ఇట్లా పైన సెట్ చేసేసుకొని ఒక్క పది నిమిషాలు అట్లా మనం దీన్ని చల్లారనివ్వాలి. కొద్దిగా చల్లారిన తర్వాత అయితే దీన్ని మనము ప్లేట్లోనికి అయితే తీసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేద్దాము. ప్లీజ్ ఈలోగా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదండి, ఇప్పుడైతే మనకి ఇది ఒక్క ఫైవ్ మినిట్స్ అట్లా చల్లారిపోయింది. దీన్ని అయితే ఏదైనా ఒక ప్లేట్లోనికైతే ఈ విధంగా తీసుకొని పైన కొద్దిగా అయితే ట్యాప్ చేసామనుకోండి, ఇది చక్కగా అయితే మనకి వచ్చేస్తుంది. దీన్ని మనం మనకి ఇష్టం వచ్చిన షేప్లో అయితే దీన్ని కట్ చేసుకోవచ్చు. అంతేనండి, మనకు బనానా స్వీట్ రెడీ అయిపోయింది. ప్లీజ్ అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.